హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మాకు తెలిసిన వాళ్ళకి సన్మానం జరుగుతుందండి ఈరోజు. ఉత్తమ సేవలు అందించిన పోలీస్ అధికారులు ప్రజల పట్ల మన్ననలు పొందటమే కాక ప్రజల హృదయాల్లో స్థిరస్థాయిగా నిలిచారు. డిఎస్పి హనుమంతరావు గారు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఉత్తమ పౌరుల సేవలు అందించిన సందర్భంగా ఉత్తమ అధికారికంగా ప్రశంసా పత్రంను గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా అందుకున్నారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా ఎస్పీ గారు తదితరులు పాల్గొన్నారండి. పౌరుల సేవలు అందించిన సందర్భంగా పౌర సన్మానం చేశారు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా పోలీసులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. ఆగస్టు పదిహేనున ఈ సన్మానం చేయడం చాలా ఆనందకరంగా భావిస్తున్నామండి. అందరూ పాల్గొన్నారు. అందరూ ఎవరి పనులు వాళ్ళు నిర్వహించి సన్మానం అయితే చాలా బాగా చేశారండి. తను చాలా కష్టపడడం వల్లే ఈ సన్మానం జరిగిందండి. ఇలా జరగటం కూడా ఒక అదృష్టమేనండి. అలా కానీ కష్టపడ్డదానికి ఫలితం దక్కిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.